నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavadgita నాలుగు వందల పదమూడవ భాగము పదహారవ అధ్యాయం Daivasura sampad vibhaaga yoga. నిన్న దంభాన్ని గురించి మాట్లాడుకున్నాం. ఈ అసురీ సేనాధిపతులలో ముఖ్యుడు రెండవ వాడు ఎవరంటే దర్పం. దంభానికి దర్పానికి బాగా దగ్గర సంబంధం ఉంటుంది. తనకేదైనా గొప్ప విద్య కానీ, అధికారం కానీ, ధనం కానీ లభించిందంటే గర్వంతో నాకేంటి, నాకంటే గొప్పవారు ఎవ్వరూ లేరనేటువంటి గర్వపడడం ఉంది చూశారు, దీన్నే దర్పము అంటారనమాట. ఇటువంటి వాళ్ళకి నాలుగు అక్షరాలు నాలుగు అక్షరాలు ఏదో ఇంగ్లీష్ ముక్కలో వచ్చాయి అనుకోండి, ఓ నాలుగు రూపాయలు చేతిలో ఉన్నాయి మెదిలింది అనుకోండి, వీళ్ళ చూపులు ఇక చుక్కలు చూస్తుంటాయన్నమాట. ఒక కప్పకట ఒక రూపాయి దొరికిందంట. ఇది దాని దర్పం ఇక చెప్పని అలివి కాలేదు. ఒక ఆబోతు పోతోందంట, ఆ దారిన పోతుంటే దాన్ని బెదిరిస్తూ, ఏ ఇదో చూడు, ఆగాగు, నా దగ్గర ఒక రూపాయి ఉంది, జాగ్రత్తగా వెళ్ళు అని బెదిరిస్తుందంట. తను కూడా ఆబోతు అంత కావాలని బాగా ఉబ్బి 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 పొట్ట పగిలి చచ్చింది. చిన్న చిన్న కథలు, ఈ ఆధ్యాత్మిక విషయాలను సులభంగా చెప్పడం కోసం మహాత్ములు కథలు చెప్తూ ఉంటారనమాట. అది కూడా అలా ఇది దర్పం యొక్క మహిమ అన్నమాట. కలెక్టర్ కానవసరం లేదు, కానీ చిన్న ఏ చిరు ఉద్యోగి అయినా సారు ఆ దర్పానికి అసలు అలివి కాదు. ఎంతోమందిని చూస్తుంటాం ఇటువంటి వాళ్ళని. వీళ్ళు ఎల్లప్పుడూ కూడాను ఇతరులని తిరస్కరిస్తూ ఉంటాడు, తననేమో పురస్కరించుకోవడం గొప్పగా. ఇది దర్పం యొక్క ప్రధానమైన లక్షణం. ఇతరులను తిరస్కరించడం, తనని పురస్ తనని తన గొప్పతనాన్ని పొగుడుకోవడం, గొప్పతనాన్ని ఎక్స్ప్రెస్ చేసుకోవడం అనమాట. ఇటువంటి వాళ్ళు మిగతా వాళ్ళని చాలా చులకన చేస్తూ ఉంటారు అనమాట. సాధారణంగా మనం ఆఫీసెస్లో చూస్తుంటాం, మనం ఉద్యోగ జీవితాల్లో కొంతమంది ఆఫీసర్స్ ఉంటారు, కింది స్థాయి ఉద్యోగులు అసలు మనుషుల్లాగే చూడరనమాట. వాళ్ళ పట్ల ప్రదర్శించేటువంటి దర్పం చూశారు ఒకప్పుడు చాలా దారుణంగా ఉంటుంది. అయితే ఈ ఆఫీసరు ఎప్పుడైతే పదవీ విరమణ చేస్తాడో, రిటైర్డ్ అవుతాడో, అతని యొక్క ఆ అదే కార్యాలయంలో అతని పరిస్థితి ఎంత ఇబ్బందికరంగా ఉంటుందో మనకి ఎన్నో ఉదాహరణలు ఉంటాయన్నమాట. కాబట్టి దర్పం కలిగినటువంటి మానవుడు సమాజంలో చివరికి ఒంటరిగా మిగిలిపోతాడు. మహాత్ములు దర్పాన్ని దరిచేరనీయరాదు అని బోధిస్తూ ఉంటారన్నమాట.
ఈ దర్పం అట ఎనిమిది రకాలట మామూలుగా. అంటే దీన్ని మదం అని కూడా అంటుంటారండి. మదము అనేటువంటి అష్టమదాలు అనేటువంటి పదం ఉంటుంది. అష్టమదాలు, అష్టమదాలు అంటే ఎనిమిది రకాలైన మదం. మదం దర్పం మదం రెండు ఇంచుమించుగా ఒకే అర్థం అన్నమాట. ధనమదం, కులమదం, శీలమదం, రూపమదం, తపోమదం, యవ్వనమదం, విద్యామదం, రాజ్యమదం. చూడండి, ఎనిమిది మదాలు అనమాట. ధనమదం అంటే నా వంటి ధనవంతుడు లేడు అన్నటువంటి గర్వించడం ధనమదం. కులమదం అంటే నేను చాలా గొప్పదైనటువంటి కులంలో పుట్టాను, అభిజాత్యం అని కూడా అంటుంటారు దీన్ని, కులమదం. శీలమదం, నా వంటి సత్యశీలుడు లేడు, నా వంటి సన్మార్గుడు లేడు, నా వంటి గొప్ప గుణాలు కలిగిన వాడు లేడు అన్నటువంటి భావంతో గర్వించడం శీలమదం. రూపమదం, కొంతమంది నా అంత అందగాడు లేదు, నా అంత అందగత్తె లేదు అనేటువంటి ఆ రూపమదం చాలా దగ్గరలో మనం చూస్తూ ఉంటాం అనమాట. తపోమదం, ఇది కూడా మదమే, నేను గొప్ప తపస్శీలుణ్ణి అనేటువంటి భావన తపోమదం. తర్వాత యవ్వన మదం, యవ్వనంలో నాకు పోటీ నిలిచేవాడు అసలు లేనే లేడు, నేనే రాజు, నేనే మంత్రి అనేటువంటి భావన యవ్వన మదం. విద్యామదం, నాలాంటి విద్యావంతుడు లేడు, నాకు నేనన్నా అంత జ్ఞాని లేడు, మీరందరూ నా ముందు దిగదుడిపే అన్నటువంటి ఆ విర్రవీగడం విద్యామదం. రాజ్యమదం, ఇక చెప్పనవసరం లేదు. ఒక్క ఎమ్మెల్యేగానో లేక ఒక మంత్రిగానో ఒక సీఎం పోస్ట్లోనో కూర్చున్నామంటే ఇక అతని మదానికి అంతే లేదు. ఆ మదానికి బలైపోయేది ఎందరో, ప్రజానీకం కాడ్నుంచి అందరూ కూడాను బలైపోయి బలైపోయేటువంటి దృష్టాంతాలు మనం చూస్తూనే ఉంటాం అన్నమాట. కాబట్టి ఇక్కడ స్వామి మనకు చెప్పేది ఏంటంటే, ఈ అష్టమదాలను ఎంతవరకు ఉంటాయో మీకు తండ్రి అంతవరకు కూడాను ఈ మనసు అనేటువంటి మదించినటువంటి మత్త గజము యథేచ్ఛగా తిరుగుతూ ఉంటుంది లోకంలో. నానా పాప సంఘాతాన్ని సంపాదించుకుంటూ ఉంటుంది, పాపాల యొక్క ఆ రాశిని పోగు చేసుకుంటూ ఉంటుంది. కాబట్టి ఈ బలాలన్నీ కూడాను ఇప్పుడు ఈ అంటే చూడండి, ఈ మదాలన్నీ మదాలు కాదు. ఇప్పుడు ఈ మదం అనేది ఎప్పుడు వస్తుంది మనకు? అధికంగా ఉన్నదన్నట్టు అతిశయంతో వచ్చినటువంటి ఆ గుణాలన్నమాట ఇవి. అయితే ఈ అతిశయాలన్నీ, ఈ ఐశ్వర్యాలన్నీ, ఈ గొప్ప గుణాలన్నీ పరమేశ్వరుడి అనుగ్రహంతో మనకు వచ్చినవే అన్నటువంటి భావన కనుక ఉన్నట్లయితే ఈ మదాలకు లోను కారన్నమాట. ఎవరు కూడా ఈ నాదేంది, భగవంతుడిచ్చిన గొప్ప గుణాలు ఇవి, భగవంతుడు అనుగ్రహంతో నాకు లభించినవి అని వినయంతో గనక ఆ యొక్క గొప్ప గుణాలన్నింటినీ కనుక గొప్పగా గనక ఉపయోగించుకున్నట్లయితే వాడు అభివృద్ధి చెందుతాడు. అలా కాకుండా ఇవి ఇవన్నీ ఒక అహంకరించినట్లయితే ఇవన్నీ నా బలాలు, నా నేనే దీనికి అధిపతిని అన్నటువంటి ఆ ధిక్కార భావంతో కనుక వాడు కనుక ఉన్నట్లయితే వాడు ఖచ్చితంగా అధోగతి పాలే వాడి జీవితం. కాబట్టి ఈ అష్టమదాలను జయించినప్పుడే మనిషి ప్రగతి ఉంటుంది. వాడు సాధన సాధనలో కానీ నిజ జీవితంలో కానీ వాడు తన యొక్క అభ్యున్నతిని ఆశ చేరుకోగలడు, ఉన్నతికి చేరుకోగలడు. లేనట్లయితే ఈ మదాలకన లోనైనట్లయితే వాడి యొక్క జీవితం అధోగతే అని చెప్పడమే స్వామి యొక్క ఉద్దేశం మనకు ఈ ఆసురీ గుణాన్ని గురించి వివరించడంలో. రేపటి ఎపిసోడ్లో మరొక ఆసురీ గుణాన్ని గురించి మనం ముచ్చటించుకుందాం. అంతవరకు సెలవు. సర్వం srikrishna చరణారవింద అర్పణం. ఓం శాంతి శాంతి శాంతి.